జ్ఞానమే పలుకుతారు. మళ్ళీ పాదాల్లో సర్వతీర్థాల దర్శనం మనకైతుంది. గురు పాదాలతో మొత్తం తీర్థయాత్రలు చేసినంత పుణ్యఫలం ఒక సద్గురువు యొక్క దర్శనం చేసుకుంది. అంతటి మహిమ వాళ్ళ దర్శనం ఇస్తారు. ఈ హస్తస్పర్శలో యోగశక్తి ప్రసారము. ఎప్పుడైతే బాబా గారు ఇట్లా మనకు ఆశీర్వాదం ఇస్తారో యోగశక్తి కిరణాలు మనకు డైరెక్ట్ తాకుతాయి, ఇక్కడ మనకు ప్రసరిస్తాయి. కృష్ణుడు ఎలా అర్జునుడికి ఇస్తాడు చూడు, ఇట్లా కిరణాలు ఎట్లా వస్తాయి, ఇళ్ళకి వెళ్ళి వస్తాయి. ఇట్లా మనకు శక్తి ప్రసరణ అవుతుంది, యోగ శక్తి, వాళ్ళ తపశ్శక్తి అనేది ఇగో ఇక్కడికి వెళ్ళి వస్తుంది ఈ మధ్యలోకి. గురుపాద దర్శనంతో దుఃఖాలు తొలగి జ్ఞాన భిక్ష లభిస్తుంది. గురువు యొక్క పాదాలను దర్శించుకుంటే ఫులాజీ బాబా గారి పాదాలను మనకు దుఃఖాలు, బాధలు, సంకటాలు ఏమన్నా ఉంటే తొలగి మనకేం లభిస్తుంది? జ్ఞాన భిక్ష పెడతారు. ఇట్లా అజ్ఞానం తొలగిపోయి జ్ఞానం లభిస్తుంది మనకు. అవిద్య నశిస్తుంది, అంటే అజ్ఞానము తొలగిపోతుంది. గురు పాదములను తాకి దర్శించినచో జన్మ నివృత్తి, జీవన్ముక్తి కలుగుతాయి మనిషికి. ఈ భవబంధాల నుండి మనకు విముక్తి చేసే మనకు యోగ శక్తి మహిమ సద్గురు యొక్క పాదాల్లో ఉంటుంది. ఇప్పుడు ఫులాజీ బాబా గారి పాదాలు సద్గురు. భగవంతుడికి భక్తులకు దగ్గర చేసే మార్గం గురు మార్గము, గురు దర్శనము, గురు జ్ఞానం. ఈ గురు దర్శనంతో జ్ఞానం లభిస్తుంది, ధ్యానం లభిస్తుంది. అయితే ఇప్పుడు ఈ యోగ శక్తి ప్రసరణ కిరణాలు చెప్పేది కృష్ణుడు ఇట్లా ఇస్తాడు చూడండి. చూసినాం ఎన్నెన్న ఫోటోలు చూసినాం. ఎట్లా ప్రసరిస్తుంది ఇళ్ళకెళ్ళి కరెంటు, ఇట్లా లైట్ ఎట్లా కిరణాలు ప్రసరిస్తాయో అట్లా నాకు ఒకసారి బాబా ఎక్కడ నిలబడ్డారు, నేను అక్కడ ఇవి ఎట్లా ఇస్తున్నారు అట్లా చెప్పగలుగుతున్నా. ఇక్కడ చెప్పడం అంటే మామూలు ఇది కాదు. ఎలా అంటే నిజంగా జరిగింది. కృష్ణుడు ఎట్లా అర్జునుడికి ఎట్లా ప్రసరించేసిండో అట్లా బాబా కూడా భక్తులకి ఇట్లా తన శక్తి కిరణాల అభయహస్తం ద్వారా మనకు ఈ హృదయ తాపాలను తొలగించేది బాబా గారి హస్తకిరణాలతోటే ఉంది. ఈ అభయహస్తం మన హృదయంలో ఏమన్నా తాపాలు, రోగ బాధలు ఉంటాయి చూడు, డాక్టర్లతో తగ్గదు అది. బాబా యొక్క ఈ కిరణాలతోటి అభయహస్తం ఆశీర్వాదం ద్వారా నాకు తొలగిపోయింది. ఎన్ని రోజులు డాక్టర్ చూపించుకున్నా తగ్గ కాలే నాకు. అప్పుడు ఫస్ట్లో బాగా చూపించింది, ఎవ్వరికి అర్థం కాలే. డాక్టర్ల దగ్గరికి పోతేనేమో ఈమె మా మనోవేదన పెట్టుకున్నదన్నారు, చింతన.